బాలికలు చదువుతో పాటుగా క్రీడలలో రాణించాలి. జిల్లా కలెక్టర్ డాక్టర్ వి.వినోద్ కుమార్ ఐఏఎస్. బాలికలు డిగ్రీ వరకు చదివినా జాబ్ తెచ్చుకుని ఆర్థికంగా ఎదిగిన తర్వాతనే వివాహం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వి.వినోద్ కుమార్ తెలిపారు. గురువారం రాత్రి చీరాల మండలం కుర్లవారిపాలెం గ్రామ సమీపంలో ఉన్న కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం నందు కలెక్టర్ సతీమణి భూమికా చంద్రలాలి, డీఈఓ శ్రీనివాసరావుతో కలిసి నూతన సంవత్సర సందర్భంగా బాలికలకు నోట్బుక్స్, పెన్స్ పంపిణీ చేసే కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి.వినోద్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాలికలు చదువుతో పాటుగా క్రీడలలో రాణించాలన్నారు. బాలికలు డిగ్రీ వరకు చదివి మంచి జాబ్ తెచ్చుకున్న తర్వాతనే వివాహం చేసుకోవాలని బాలికలకు సూచించారు. అంతకుముందు ఈ నూతన సంవత్సరంలో బాలికలు ఏమి గోల్ పెట్టుకున్నారని, ఎలాంటి క్రీడలు అంటే ఇష్టమని, ఇటీవల మన భారతదేశం అమ్మాయిలు మహిళా ప్రపంచకప్పును గెలవడం జరిగిందని, మీరు కూడా క్రికెట్ ఆడుతారా, చెస్, స్కిప్పింగ్ వంటి ఆటలలో రాణించాలని కలెక్టర్ సూచించారు. కొందరు బాలికలు సమయం వృధా చేయకుండా బాగా చదువుకోవడం, మా విద్యాలయంలో అందరం మంచి మార్కులతో పాసవ్వాలని సమాధానాలను కలెక్టర్కు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సతీమణి భూమికా చంద్రలాలి మాట్లాడుతూ ఈరోజు కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని సందర్శించడం చాలా ఆనందంగా ఉందని, బాలికలు బాగా చదువుకుని ఉన్నత స్థాయికి ఎదిగి మీ తల్లిదండ్రులకు, పాఠశాలకు, జిల్లాకు, రాష్ట్రానికి మంచి సేవ చేసే విధంగా ఎదగాలని బాలికలకు సూచించారు. ఈ సందర్భంగా బాలికలకు నోట్బుక్స్, పెన్షన్ కలెక్టర్ గారు సతీమణిగారు బాలికలకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయ ఉపాధ్యాయురాలు, బాలికలు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చేస్తారు? ఒక్కటి చెప్పు చెప్పు చెప్పు, నిల్చొని చెప్పాలి.
ఈసారి నుంచి ఏదైనా ఒక డెసిషన్ తీసుకొని దాన్ని సరిగ్గా పాటించాలి.
ఓకే, ఏమైనా తీసుకున్నారు అట్లా? ఏమనుకున్నారు?
చదువుకోవాలి.
పోయిన సంవత్సరం కూడా చదువుకున్నారు.
టైం వేస్ట్ చేయకుండా ఫ్రీ టైం కూడా యూస్ చేసుకోవచ్చు.
టైం కూడా యూజ్ చేసుకుని బాగా చదువుకోవాలని అనుకున్నారు. అందరు కూడా గట్టిగా చప్పట్లు కొట్టారు. ఓకే, నెక్స్ట్ ఇంకెవరెవరు? ఇంకా మీరు డిగ్రీ కంప్లీట్ చేయాలి, ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేయాలి, ఓకేనా? Yes or no? 2, degree complete అయిన తర్వాత జాబ్ తెచ్చుకోవాలి మంచి సాలరీతో, ఓకేనా? Yes or no? కొన్ని నెలలు పని చేయాలి, తర్వాతే పెళ్లి చేసుకోవాలి, ఓకేనా? సో థర్డ్ పాయింట్కి ఎందుకో కొద్దిగా ఎస్ are no తక్కువ వచ్చింది ఏమా?
గట్టి. సో బాగా చదువుకోవాలి, డిగ్రీ చదువుకోవాలి, జాబ్ తీసుకోవాలి, ఆర్థికంగా మీరు స్తోమత సాధించుకోవాలి, తర్వాతనే మీరందరూ పెళ్లి చేసుకోవాలని మీ అందరికీ నేను కోరుతున్నాను. అలాగే మీ అందరూ కూడా ఎగ్జామ్స్ రాయబోతున్నారు, మీ అందరికీ కూడా ఆల్ the best తెలియజేస్తూ మీ అందరికీ కూడా మరొకసారి wish you a very very happy new year. Thank you.
Bye చెప్పండి.
పిల్లలు ఇక్కడ ఉంటున్నారా మీరందరూ? Happy new year to you. నమస్తే. Happy new year. ఎంత క్యూట్గా ఉన్నావు నువ్వు. అది నీకు ఉపయోగపడుతుందా? చూద్దామా?
సార్.
ఓకే. సరే.
మాతో రోజు చెప్తా ఉంటారు.
ఇదిగో ఇది నీకు ఎలా ఉంది? వారం ఉందా? చల్లగా ఉందా ఇప్పుడెప్పుడు? చల్లగా ఉందా ఇప్పుడెప్పుడు? చలికాలం. ఇదిగో చేయి ఇక్కడ పోయినాయి. దా, ఇక్కడ. మీ అందరిది షర్ట్లు బాగుంది.
Happy new year.
నువ్వు ఫిల్మ్ యాక్టర్ అవుతావు, ఎందుకంటే నీకు ఫోటోల పైన అంతా. తింటున్నావా?
చెప్పండి, యోగా చేస్తున్నారా? స్కూల్లోనా? ఓకే.
ఎక్కడ ఉంటాడు అబ్బాయి? Job, ఏం జాబ్? Railway. Good, very good. ఏం జాబ్స్ రైల్వేస్లో? Very good. అది ఎట్లా రాయడం తెలుసా మీకు? ఎవరు? అందరికి వచ్చాయా? ఇంకా ముందుకు మిగిలిపోయినాయా?